Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
ప్రస్తుతం మనం చూస్తోంది మాదాపూర్లోని ఒక బిల్డింగ్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఎగ్జాక్ట్లీ ఇది 5 అంతస్తుల భవనంలో ఈ అగ్ని ప్రమాదం అయితే జరిగింది. సో మార్నింగ్ 5:30, 5:45 ఆ ప్రాంతంలో పూర్తిగా మంటలు చెలరేగినట్టుగా అక్కడ పక్కనే ఉన్నటువంటి బిల్డింగ్లో సాఫ్ట్వేర్కి సంబంధించిన కంపెనీ ఒకటి రన్ అవుతోంది. సో నైట్ షిఫ్ట్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, ఆ తర్వాత అగ్నిమాపక సిబ్బంది వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్ అలా టైం పట్టింది అని కూడా చెప్తున్నారు. స్పష్టంగా మనం చూడొచ్చు, ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా ఈ మాదాపూర్, గచ్చిబౌలి ఈ ప్రాంతంలో ఎక్కువగా గ్లాసెస్కి సంబంధించిన బిల్డింగ్స్ ఉంటాయి కాబట్టి ఒక్కసారిగా ఈ భారీ అగ్ని ప్రమాదం ఎక్కడైతే సంభవించిందో ఇది ఒక club and bar and restaurant అని కూడా తెలుస్తోంది. కాబట్టి ఒక్కసారిగా కిచెన్కి సంబంధించి అక్కడే మంటలు చెలరేగాయి. అంటే ఆ బార్ అండ్ రెస్టారెంట్ ఆ క్లబ్లోనే ఒక్కసారిగా మంటలు చెలరేగడం, ఆ తర్వాత లోపల కిచెన్ ఉంటుంది కాబట్టి ఆ సిలిండర్స్ ఏవైతే ఉంటాయో కిచెన్కి సంబంధించిన సిలిండర్స్ పేలడం, ఆ తర్వాత మంటలు చాలా ఎక్కువగా వ్యాపించడం, ఒక్కసారి సిలిండర్లు పేలగానే ఆ బిల్డింగ్ కావచ్చు లేదంటే పక్కన ఉన్నటువంటి ఆ గ్లాసెస్ బిల్డింగ్స్ కావచ్చు పూర్తిగా అద్దాలన్నీ కూడా ధ్వంసం అయిపోయి అద్దాలకు సంబంధించి పూర్తిగా కింద రోడ్డు పైన పడిపోయిన సిచ్యువేషన్. అప్పుడు అంటే ఆ నైట్ షిఫ్ట్లో ఉన్న ఎంప్లాయీస్ ఒక్కసారిగా ఏం జరిగిందో అర్థం కాని పరిస్థితి. అండ్ ఒక్కసారి ఆ గ్లాసులన్నీ కూడా కొంతమందికి ఎక్కడైతే ఆ పక్క బిల్డింగ్లో వర్క్ చేస్తున్నారో వాళ్ళకు కూడా కుచ్చుకోవడం జరిగింది. కొంత గాయాలైనట్టుగా కూడా మనకున్నటువంటి సమాచారం. వాళ్ళందరూ కూడా కిందికి రన్ చేసి ఆ తర్వాత కొంత గాయాలు ఎవరైతే అయ్యాయో వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి షిఫ్ట్ చేసినట్టుగా కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. సో 5, 5:30 ప్రాంతంలో ఈ అగ్ని ప్రమాదం అయితే జరిగినట్టు అక్కడున్నటువంటి వాళ్ళు ప్రత్యక్ష సాక్షులే చెప్తున్నారు. hyderabad లో నైట్ షిఫ్ట్స్ చాలా కామన్ కాబట్టి అండ్ ఐటీకి సంబంధించిన ఎంప్లాయీస్ ఎక్కువగా ఉండేటటువంటి ప్రాంతం అది. And club and bar and restaurant actually అది క్లోజ్ అయిపోయి అంటే రాత్రి 11 గంటలకే, 11 నుంచి 12 గంటల మధ్యలోనే క్లోజింగ్ టైం. సో అట్లాంటిది మరి తెల్లవారుజామున ఈ మంటలు ఎగిసిపడ్డానికి రీజన్ ఏంటి? షార్ట్ సర్క్యూట్ ఏమైనా కారణమా, లేకపోతే ఇంకా ఏదైనా అంటే ఆ సిలిండర్ లీకేజ్ వల్ల జరిగిందా? ఇవన్నీ కూడా ప్రాథమికంగా ఒక అంచనా అయితే వేస్తున్నారు. కానీ హుటాహుటిన ఫైర్ ఇంజన్స్ చేరుకోవడం, 2 ఫైర్ ఇంజన్స్తో పూర్తిగా మంటలను అయితే అదుపులోకి తెచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో 5:30 ప్రాంతంలో తెల్లవారుజామున కాబట్టి కొంత ప్రాణ నష్టం కావచ్చు, లేదంటే కొంత రెస్పాండ్ కానీకి చాలా తొందరగా రెస్పాండ్ అయినట్టుగా కూడా స్పష్టంగా మనకు అర్థమవుతోంది. Because తెల్లవారుజామున కాబట్టి రోడ్ పైన 4 గంటల నుంచే పేపర్ కావచ్చు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా తిరుగుతుంటారు కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ కూడా తొందరగా అందింది. ఆ తర్వాత అగ్నిమాపక సిబ్బంది కూడా చాలా తొందరగా రెస్పాండ్ అయింది కాబట్టి ప్రాణ నష్టం అయితే జరగలేదు. బట్ 5 అంతస్తుల నుంచి ఆ పైన ఏవైతే అంతస్తులు ఉంటాయో పూర్తిగా పొగ కమ్ముకుపోయి అండ్ ఆ పై అంతస్తులో ఏవైతే ఆఫీసెస్ ఉంటాయో, ఇదైతే bar and restaurant and club అని చెప్తున్నారు. సో ఆ పైన ఉన్నటువంటి అంతస్తులో మరి ఏముంది, వాటి పరిస్థితి ఏంటి, ఎంత భయానకైన పరిస్థితి ఉంది అనేది మంటలు పూర్తిగా అదుపులోకి వచ్చిన తర్వాత మాత్రం తెలిసే అవకాశం అయితే కనిపిస్తోంది. గచ్చిబౌలి, మాదాపూర్ ఇట్లాంటి ఏరియాస్లో కనీసం అంటే కనీసం మనకు తెలుసు ఎంత కమర్షియల్ ఏరియా ఉంటుందో. ఏదైనా ఇట్లా fire incident జరిగినప్పుడు లోపలికి వెళ్ళే అంత కూడా పరిస్థితి ఉండదు. అగైన్ మనం చూస్తున్నాం, బయట నుంచే ఫైర్ ఇంజన్స్ మంటల్ని ఆర్పే ప్రయత్నం చేస్తున్నాయి. సో కమర్షియలైజ్డ్ బిల్డింగ్స్, ఎప్పుడో కట్టినటువంటి బిల్డింగ్స్, ఆ ఫైర్ సేఫ్టీకి సంబంధించి మెజర్స్ ఏమన్నా తీసుకున్నారా లేదా? Fire incident జరిగినప్పుడల్లా ఈ క్వశ్చన్ అయితే రైజ్ అవుతూనే ఉంటుంది. సో ఆఫీసర్స్, అఫీషియల్స్ ఎంత చెప్పినా ఏం చెప్పినా సరే ఏదో తూతు మంత్రంగా అప్పుడు ఏదో ఇన్సిడెంట్ జరిగినప్పుడు మాత్రమే దీని గురించి మాట్లాడడం, ఆ తర్వాత మర్చిపోవడం, ఇదే జరుగుతోంది. ఈ ఇన్సిడెంట్లో కూడా మేబీ అదే జరిగిండొచ్చు అని కూడా చెప్తున్నారు. Because ఆ చుట్టుపక్కల తిరగడానికి కూడా అవకాశమే లేదు. బయట నుంచి అంటే రోడ్డు పైన నుంచి ఫైర్ ఇంజిన్స్ పూర్తిగా మంటల్ని ఆర్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. పక్క పక్కనే బిల్డింగ్స్ ఉన్నాయి, అది కూడా అన్నీ కూడా అద్దాల మేడలే కాబట్టి ఒక్కసారి సిలిండర్ పేలడంతో పూర్తిగా అద్దాలు ధ్వంసమైన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. చాలా పెద్దగా శబ్దాలు కూడా వచ్చినట్టుగా మనకున్నటువంటి సమాచారం. సో ప్రాణ నష్టం అయితే జరగలేదు, కానీ కొంతమందికి గాయాలైనట్టుగా కూడా మనకున్నటువంటి సమాచారం.